నేను ఉచిత బస్సు ద్వారా నేను ఎంత లాభం పొందాను అంటే నేను ప్రతిరోజు నేను బస్సులో తిరుగుతున్నంత సేపు నాకు ఇచ్చే బస్సు టికెట్ దాని దాని మీద వచ్చే డబ్బులు నా భూమికి చదువించుకోవడం చెప్పేది నేను చిట్ట వేసుకుంటాను మా వేగం దగ్గర నాకు అవకాశాన్ని నేను చాలా చదువులు చేసుకుంటున్నాను ప్రతి భయంతో మరి ఎక్కువగా గుణవ్వలేకుండా మనకిచ్చికైన అవకాశాన్ని మంచిగా సదుపాయం చేంచాలి ప్రభుత్వం పధికార

అవకాశం అవకాశం ఇచ్చిన ఈ ఆర్టీ ప్రభుత్వం కూడా చల్లగా ఉండాలి అందులో మనకి ఇంకా బస్సులు కూడా చాలా చాలా పెంచాలండి ఎలక్ట్రిక్ బస్సు పెంచాలి సద్వినియోగం చేసుకున్నాము మనం ఈ అవకాశాన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని ఈ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు